D V M Telugu ఛానల్కి స్వాగతం. భారత రాజ్యాంగ పరిరక్షణ నిరసన ధర్నాను జయప్రదం చేయండి. ఎఐబిఎస్పి పలమనేర్, అక్టోబర్ ఒకటి. ప్రజాప్రతిభ. అక్టోబర్ తొమ్మిదవ తేదీ మాన్యశ్రీ కాన్షీరాం వర్ధంతి సందర్భంగా విజయవాడ ధర్నా చౌక్ వద్ద ఆల్ ఇండియా బహుజన సమాజ పార్టీ ఆధ్వర్యంలో జరుగు భారత రాజ్యాంగ పరిరక్షణ నిరసన ధర్నాను కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఎఐబిఎస్పి రాష్ట్ర కార్యదర్శి డివి మునిరత్నం కోరారు. అందులో భాగంగా జయరాం గౌడ్, సోమరాజు, మహిళా నాయకురాలు సరస్వతి అధ్యక్షతన పలమనేర్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన ధర్నా కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా డివి మునిరత్నం మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా ఉన్న బీసీ, ఎస్టీ, ఎస్సీ, ముస్లిం, క్రైస్తవ మైనార్టీలను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా దెబ్బ కొట్టాలనే దురుద్దేశంతో కేంద్రంలోని బీజేపీ, దాని అనుబంధ సంఘం ఆర్ఎస్ఎస్ రెండూ కలిసి రాజ్యాంగంలోని లౌకిక, సామ్యవాదం అనే రెండు పదాలను తొలగించాలని ముమ్మరంగా ప్రయత్నం చేస్తున్నారని గుర్తు చేశారు. ఆ రెండు పదాల తొలగింపు విషయంలో సుప్రీంకోర్టు స్పందించి లౌకిక, సామ్యవాదం రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ఉన్నందున తొలగించరాదని తీర్పు ఇచ్చినప్పటికీ, చట్టాన్ని ఉల్లంఘించి రాజ్యాంగాన్నే మార్చే ప్రక్రియను ఆర్ఎస్ఎస్, బీజేపీ శ్రీకారం చుట్టాయి అన్నారు. ఆ రెండు పదాలు తొలగించడం వలన దేశంలోని ఎనభై పర్సెంట్ మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం, క్రైస్తవ మైనార్టీలు ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలకు దూరంగా ఉండాల్సిన దుస్థితి ఏర్పడుతుందన్నారు. బడుగు, బలహీన మైనార్టీ వర్గాలకు ప్రాథమిక హక్కులుగా లౌకికత్వం, సామ్యవాదం పునాదులుగా ఉంటాయని గతంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తేల్చి చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. భారతీయుల్లో మత సంబంధమైన వివక్ష ఉండరాదని, తమకు ఇష్టమైన మతాన్ని పాటించి ప్రచారం చేసుకునే హక్కు భారత రాజ్యాంగం ప్రజలకు కల్పించిన హక్కుల్లో భాగమేనన్నారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ మతవాదాన్ని ముందుకు తీసుకొచ్చి దేశ ప్రజలకు నిత్యం సవాలుగా మారుతున్న మతతత్వం, పెట్టుబడిదారీ విధానాలను తీసుకురావాలనే ప్రయత్నం చేయడం దుర్మార్గమన్నారు. ఇప్పటికే దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో బీజేపీకి అనుకూలంగా ఉండే నాయకుల చేత సనాతన ధర్మం, మనువాద శాస్త్రాన్ని బలవంతంగా ప్రసంగాల్లో చెప్పిస్తున్న విషయం నగ్నమెరిగిన సత్యమన్నారు. దేశ ప్రజలకు ఇష్టం లేని మతతత్వం, పెట్టుబడిదారీ విధానాలను కష్టంగా రుద్దాలని చూస్తున్న బీజేపీ, ఆర్ఎస్ఎస్ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టాలని పిలుపునిచ్చారు. ఇప్పటికైనా బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింస్, క్రైస్తవ మైనార్టీలు ఏకతాటిపైకి వచ్చి ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీ విజయవాడ నగరంలో ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరుగు భారత రాజ్యాంగ పరిరక్షణ లౌకిక సామ్యవాద పదాలను తొలగించరాదు అనే నిరసన ధర్నా కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుర్రం సుబ్రహ్మణ్యం, నారాయణ శెట్టి, సాంబశివ, వాణి, శాంతమ్మ, చిన్న, మనోహర్, వెంకటపతి, షేట్, శ్రీనివాసులు, సురేష్, నారాయణ తదితరులు పాల్గొన్నారు.